ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల జగన్ డిఎస్సీ ఇస్తాం అని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని ప్రతి ఏటా ఉద్యోగాలు ఇస్తామని చెప్పాము చెప్పాము కానీ ఇవ్వలేదు నాయకుడు మాట నిలబెట్టుకోకపోతే ప్రశ్నించ నువ్వు చెప్పినా నువ్వు చెప్పినా వైసిపి నాయకుల నూట యాభై ఒక్క స్థానాల్లో పదవి చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఎన్నికల్లో చిత్తు చిత్తుగా చిత్తగా ఒడిస్సా మరి ఒడిస్ నిరుద్యోగులమైన మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం